Hi friends, welcome back to our channel. ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. మేము ఈరోజు సండే స్వర్ణగిరి టెంపుల్ విజిట్ చేయడానికి వెళ్ళాము. స్వర్ణగిరి టెంపుల్ మేము ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి వచ్చాము. ఈ టెంపుల్ ఎందుకు ఇంత వైరల్ అవుతుంది, ఎందుకు ఇంత పబ్లిక్ వస్తున్నారు, ఏముంది ఇందులో ఈ టెంపుల్లో అంత గొప్పగానే చూడడానికి వచ్చాము. మేము కూడా తెలుసుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. విత్ మా ఫ్యామిలీతో వచ్చాము. ఇక్కడ ముందు ఎంట్రన్స్లో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదే ముఖద్వారం. ఇక్కడ నుంచి స్టెప్స్, ఇది అయితే బ్రహ్మరథం ముందుగా ఎంట్రన్స్లోనే ఉంటుంది ఇందులో. అండ్ మనకి పక్కన ఇటు సైడ్ రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి శ్రీ మహావిష్ణు విగ్రహాలు రెండు ఉంటాయన్నమాట. మనకి పక్కనే కడుక్కోవడానికి, కాళ్ళు కూడా కడుక్కోవడానికి ఇక్కడ కనిపిస్తుంది కదా పక్కనే నీటి సదుపాయం కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఇది యాదాద్రి అండ్ తిరుమల పేరు మీదుగా ఈ ఆలయాన్ని నిర్మించారనమాట. అంటే ఈ రెండు టెంపుల్కి ప్రతిరూపంగా ఈ టెంపుల్ని నిర్మించారనమాట. ఈ టెంపుల్ని ఎక్కువ ఇది ఒక కొండపైన నిర్మించారనమాట. ఈ కొండపైన నిర్మించారు. ఇది ఆ కొండ పేరు వచ్చేసి మానపల్లి అనే కొండ అనమాట. అది ఎక్కడైతే ముందుగా చూస్తున్నారైతే ఇది శ్రీవారి పాదాలు అనమాట. ఎంట్రన్స్లోనే ఉంటుంది ఇది ఫస్ట్. ఇక్కడ అయితే మనకి స్టెప్స్ స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. ఇక్కడ మనకి స్టెప్ ఫస్ట్ మనకి ఎవరైతే కొబ్బరికాయలు కూడా అక్కడ తెచ్చుకోలేని వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఇక్కడ కూడా మన పక్కనే కొబ్బరికాయలు కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ తులసి మాలలు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క ప్రతిష్ట ఉందన్నమాట. అండ్ మనకి శ్రీ మహావిష్ణువు అవతారాలు 9 అవతారాలు మనకి ఇక్కడ పక్కన రైట్ సైడ్లో మనకి పాలరాతి విగ్రహంతో నిర్మించారు. రాముని అవతారం, పరశురామ అవతారం, కలికి అవతారం, అలాగే చాలా అవతారాలతో ఇక్కడ మనకి నిర్మించారు. ఇది చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ చేసి గుడిని ప్రారంభించారనమాట. ఇది మొత్తం ఈ టెంపుల్ మొత్తం వచ్చేసి 22 ఎకరాల విస్తీర్ణం ఉంటుంది మొత్తం. అంటే టెంపుల్ మొత్తం, టెంపుల్ పార్కింగ్ అన్నీ కలిపి 22 ఎకరాలు ఉందన్నమాట. ఇది ఒక ట్రస్ట్ పేరు మీదుగా నడిచింది, కట్టించారు. ఇది ట్రస్ట్ అధినేత వచ్చేసి మానపల్లి రామారావు అనమాట. ఇది కొండపైన నిర్మించారు కాబట్టి కొండ కూడా మానపల్లి కొండ అని అంటారు. ఇది గుడి టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల వరకు బ్రేక్ ఇస్తారు. మార్నింగ్ 5 గంటలకే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ 1 to 2, 1 నుంచి 2 గంటల వరకు బ్రేక్ ఇస్తారు. మళ్ళీ 2 గంటల నుంచి 9 గంటల వరకు ఇది గుడి మూసేస్తారు. అప్పటి వరకు టైమింగ్స్ మ్యాక్సిమం ఎవరైతే వీలైతే మీ టైమింగ్స్ చూసి దగ్గర ఉన్న వాళ్ళైనా దూరం ఉన్న ఈ టైమింగ్స్ చూసుకొని ఉండండి. మ్యాక్సిమం అయితే సండే అయితే ఎక్కువ పబ్లిక్ ఉంటారు, కానీ ఆ రోజు అయితే స్పెషల్గా ఉంటుంది అనమాట ఇక్కడ.
ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండ్ భూ వరాహస్వామి టెంపుల్, బహుళమాత టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇది భువనగిరికి బస్ స్టాండ్కి 5 కిలోమీటర్స్ దగ్గరలో ఉండాలన్నమాట. ఎక్కడి నుంచి అయినా రావాలనుకుంటే ఫస్ట్ భువనగిరికి వచ్చి భువనగిరి నుంచి ఇక్కడికి రావచ్చు. ఇది బయట నుంచి వ్యూ అన్నమాట. ఫస్ట్ ఇది బయట నుంచి మన పక్కన కూడా చాలా ఫేమస్, పక్కన మామిడి తోటలు కూడా ఉన్నాయన్నమాట. పక్కన కూడా చాలా ఉంది. పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంది, సౌకర్యంగా ఉందన్నమాట. ఇది హైవే రోడ్ పక్కనే ఉందన్నమాట.
అందుకే ఈ టెంపుల్ చాలా వైరల్ అయింది. ఇంకా ఇంకా ఈ టెంపుల్ చాలా పెద్దగా నిర్మించేది ఉంది కూడా. ఇంకా ట్రస్ట్ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. బాగుంది ఫ్రెండ్స్. ఇది మా ఫ్యామిలీ, మా బ్రదర్, మా తమ్ముడు, మా బామ్మర్ది, అంటే మా వైఫ్ వాళ్ళ తమ్ముడు అనమాట. With my wife, my Janu, మా మరదలు అనమాట. ఇది మా ఫ్యామిలీ. మేము ఐదుగురము బైక్ల మీద వెహికల్తో వచ్చాము అనమాట ఇక్కడ. మామూలుగా ఎవరైనా మనకు ఈ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please comment and like, share.